Hello అండి అందరికీ. ఇప్పుడు చూస్తున్న ఈ ఏరియా వచ్చేసి చెంగిచర్ల అండి. చెంగిచర్ల క్రాంతి కాలనీ. ఈ మెయిన్ రోడ్కి అయితే మనకు థర్డ్ బిట్ ఒకటి సేల్కి రావడం జరిగిందండి. ఈస్ట్ ఫేస్ నూట ముప్పై నాలుగు గజాలండి. ఇది car parking plus two B H K అండి. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఈ ఇల్లు వచ్చేసి నూట ముప్పై నాలుగు గజాలు ఈస్ట్ ఫేస్ అండి, టూ బిహెచ్కే. చాలా బాగుందండి హౌస్ అయితే. ఎవరికైనా interested ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone. ఇల్లు మొత్తం ఫ్లోరింగ్ మొత్తం గ్రానైట్ వేయడం జరిగిందండి. చాలా బాగుంది ఇల్లు, చాలా నీట్గా ఉంది. మెయిన్ రోడ్కి థర్డ్ బిట్ వస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీరు మరిన్ని వీడియోస్ చూడడానికి వీలుగా ఉంటుంది. మేము రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తామండి. కొన్నిసార్లు అర్జెంట్ సేల్ ప్రాపర్టీస్ కూడా సేల్ చేయడం జరుగుతుందండి. అవి చాలా తక్కువ రావడం జరుగుతుందండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone. దీని ప్రైస్ వచ్చేసి కోటి రూపాయలు చెప్తున్నారండి, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. Thank you everyone.